కూడా ఎవరైనా చెప్పారో లేదో కానీ నాయుడుపేటకి, నాయుడుపేట హాస్పిటల్కి ఏం కావాలి అవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి మాట్లాడిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మనకు డయాలసిస్ సెంటర్ లేదు. మన పేషెంట్స్ కనీసం ఒక 60 మంది పైనే ఉంటారు. వారందరూ కూడా గూడూరుకో, నెల్లూరుకో, లేదు తిరుపతికో పోయి చేసుకొని ఎంత ఇబ్బందులు పడతారంటే అంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ మహిళా ఎమ్మెల్యే గారు వెంటనే అసెంబ్లీలో ఆమెకిచ్చిన టయాన్ని డయాలసిస్ సెంటర్ మాకు కావాలి లోకేష్ గారికి విన్నవించుకున్నారు. నాకు తెలిసి అది ఎమ్మెల్యే గారు కంకణ బద్దులై ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆమె ఏది చేసినా చిరస్థాయిగా నిలబడిపోయే కార్యక్రమాలే ఎంచుకుంటూ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. గత ఎమ్మెల్యేలు, గత మంత్రులు ఎవరు కూడా చేయనటువంటి కార్యక్రమాలు ఎంచుకొని వాటిని వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారికి తీసుకొని పోయి ఆయన దృష్టిలో పెట్టి మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. 100% రేపు 29లో కూడా మన నెలవల విజయశ్రీ గారే మన సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది మన నెలవల విజయశ్రీ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఎవరు వచ్చినా వాళ్ళ ఆర్థిక వెసులుబాటును చూసుకుంటారే కానీ గతం నుంచి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇంతవరకే ఈ నాయుడుపేట పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ ఉంటే ఏ రోజు కూడా డయాలసిస్ సెంటర్ అడిగినా దాఖలా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు డయాలసిస్ సెంటర్ అంటే డయాలసిస్ పేషెంట్లకి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు బాగా చితికిపోయి ఉంటారు. వాళ్ళకి అందుబాటులో మన నాయుడుపేటలో బ్రహ్మాండమైన హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఉంటే హ్యాపీగా చేసుకొని ఒక గంట 2 గంటలకు ఇంటికి పోయే వ్యవధి మనకు. లేదా వాళ్ళు గూడూరుకో, నెల్లూరుకో, తిరుపతి పోవాలంటే కారు పెట్టుకోవాలి. కారు ఉంటే కారులో పోతారు, లేదనుకుంటే బస్సుకో దేనికో పోయి ఆ డయాలసిస్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చి అలసిపోయి ఎందుకబ్బా మనం ఎందుకు బతుకున్నాం, చచ్చిపోతే చనిపోతే బాగుండు నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. ఈరోజు అతి త్వరలోనే మనకు నాయుడుపేట పట్టణానికి డయాలసిస్ సెంటర్ వస్తుందని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ కమిటీ సభ్యులు అన్న బ్రహ్మాండమైన సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి, ఈరోజు హాస్పిటల్ కమిటీలో ఆయన ఒక సభ్యులైనందుకు నేను చాలా ఆనందపడుతూ ఉన్నాను. అదేవిధంగా మాకు సంపూర్ణక్క నాయుడుపేట మండల పార్టీ అధ్యక్షురాలుగా ఉండింది, మహిళా మండల పార్టీ అధ్యక్షురాలుగా ఉండింది. ఆమె ఏ రోజు కూడా గతంలో ఎలక్షన్ క్యాంపింగ్లో కూడా ఏ రోజు కూడా ఆమె ఇంట్లో నిద్రపోలేదు. పాపం అందరితో మాతో కూడా తిరిగి మేము 1 గంటకి 2 గంటలకి ఇంటికి పంపించిన దాఖలాలు ఉన్నాయి. ఈరోజు ఆమెకి నిజంగా ఆమెకి ఈరోజు ఆ హాస్పిటల్ కమిటీ మెంబర్ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జీవీఆర్ నాయుడు అన్న కూడా బ్రహ్మాండంగా నాయుడుపేట టౌన్లో ఆయన వంతు ఎమ్మెల్యే గారి గెలుపు కోసం కష్టపడ్డారు. ఈరోజు ఆయనకి కమిటీ సభ్యులుగా రావడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా కలిసి ఏ చిన్న సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే బ్రహ్మాండంగా ఆమె పరిష్కారం.